అత్యంత గొప్పదైన సూర్యాష్టకం నాల్గవ శ్లోకం. Welcome to VedamInfiniteKiran channel. త్రైగుణ్యంచ మహాశూరం బ్రహ్మ విష్ణు మహేశ్వరం మహాపాపహరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. దీని యొక్క సాంస్క్రిట్, ఇంగ్లీష్ అండ్ తెలుగు మీనింగ్ను ఇక్కడ స్క్రీన్పై మరియు కింద డిస్క్రిప్షన్లో కూడా ఇస్తున్నాను, చూడవచ్చు. English meaning: Salutation to Suryadeva. You are the heroic one having three gunas of Brahma, Vishnu and Maheshwara. That means three qualities of creation, sustenance and dissolution. You are the Deva who removes great sins from our minds by your illumination. I salute you, O Suryadeva. దీని తెలుగు అర్థం: శ్రీ సూర్యదేవునికి నమస్కారాలు. మీరు బ్రహ్మ, విష్ణు మరియు మహేశ్వర అనే మూడు గుణాలను, అంటే సృష్టి, స్థితి మరియు లయ అనే మూడు లక్షణాలను కలిగి ఉన్న గొప్ప వీరుడు. నీ యొక్క ప్రకాశం ద్వారా మా మనస్సుల నుండి గొప్ప పాపములను సైతం తొలగించే దేవుడివి నీవు. ఓ సూర్యదేవ, నీకు మా వందనం. ఈ అద్భుతమైన సూర్యాష్టకంలో 5వ శ్లోకం కోసం please stay tune to next video. Please like and subscribe.